ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ఆయన తీసుకొని పోయి జైల్లో నిర్బంధించి నువ్వు చస్తావా బతుకుతావా, నువ్వు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులతో నువ్వు కలవడానికి ఒంటరిగా ప్రయత్నం చేయి, నిన్ను కేసులోంచి బయటకు తెస్తామని చెప్పి బెదిరించి వారి దారి తీసుకొని వచ్చారు. చంద్రబాబు నాయుడు చాలా గట్టిగా చెప్తున్నాడు, 2047 నాటికి వికసిత ఆంధ్రప్రదేశ్ తీసుకొని వస్తాం అని చెప్పి ఒక డయాగ్రామ్ రూపొందించుకుంటున్నాడు. ఆయన కూడా చివరికి జైల్లో ఉంటే మెడపైన కత్తి ఏలాడదీసి మర్యాదగా మాతో పొత్తు పెట్టుకో, పవన్ కళ్యాణ్ మేమందరం కలిసి వస్తాం, పొత్తు పెట్టుకొని మాకు సీట్లు, లేకపోతే నేను లోపలనే జైలు వేస్తామని చెప్పి ఆయన చెప్తే చంద్రబాబు నాయుడు గారు కూడా రాజీ పడిపోయారు. కాబట్టి ఇలాంటి రాజకీయ వ్యవస్థ అంటే వారికి నచ్చనటువంటి ప్రాంతీయ పార్టీలు ఏవైతే దేశంలో ఉన్నాయో ఫెడరల్ వ్యవస్థను కాపాడడానికి స్వేచ్ఛ ఏదైతే ఉందో అలాంటి వాటి అన్నిటినీ బలవంతంగా బలవరణ మరణం చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన నుంచి మొదలవుతా ఉంది. కమ్యూనిస్టుల పైన కూడా అలాంటి దాడి మొదలైన నేపథ్యంలో కమ్యూనిస్టులు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క నలుగురు శత్రువులు ఉన్నారని చెప్పారు. గిరిజనులు శత్రువులు, క్రిస్టియన్స్ శత్రువులు, ముస్లింలు శత్రువులు, కమ్యూనిస్టులు శత్రువులు అని చెప్పి ఏదైతే ప్రకటించారో దానికి అనుగుణంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తా ఉంటే ఏ భారత రాజ్యాంగంలో దళితులు, ఆదివాసీలు వారి యొక్క హక్కుల పైన వారికి రాజ్యాంగ హక్కులు ప్రసాదించారో అలాంటి 117 మంది పార్లమెంటు సభ్యులు ఎన్నికైతే ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా ఈ దేశం పైన, ఈ జాతి పైన జరిగేటువంటి దాడిగా వాళ్ళు కనీసం ఆయా పార్టీల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీల్లో, జనసేన పార్టీల్లో, అదేవిధంగా మిగతా పార్టీల్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అలాంటి వాళ్ళు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే మరి భారత రాజ్యాంగంలో ఆ హక్కులు మీకు ఎలా సంక్రమించాయని చెప్పి ఆ వర్గాలు కూడా సున్నితంగానే వారిని కూడా ఎడ్యుకేట్ చేసి నిలదీసాల్సినటువంటి పరిస్థితి ఈరోజు దేశవ్యాప్తంగా ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏమైనా మార్పులు జరిగాయా, ఏమైనా కొత్త కొత్త అంశాలు ఏమైనా వచ్చాయా? ఏ ఒక్కటి రాలా. భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఎక్కడికో తీసుకొని పోతామని చెప్తున్నటువంటి నిర్మలా సీతారామన్ గారు నిన్న లేక మొన్న 4 రోజుల క్రితం పాత కారు అమ్మితే 18% GST tax కట్టాలని చెప్పి వాళ్ళు మళ్ళీ ఏది నీ కారు ఉండి కొన్ని సంవత్సరాలు వాడిన తర్వాత దాన్ని అమ్ముకుంటే దానిపైన ట్యాక్స్ కట్టాలని చెప్పి, మెడిసిన్ ఈరోజు ఇంట్లో షుగర్ లేకపోయినా పర్వాలే, ఒంట్లో షుగర్ ఉంటే ఆ షుగర్కు మెడిసిన్ మింగాలంటే 18% ట్యాక్స్. నువ్వు వాడేటువంటి లైటర్ ఏదైతే స్టవ్ వెలిగించుకోవడానికి ఉండేటువంటి లైటర్ ఉందో దాన్ని వెలిగించాలంటే కూడా జిఎస్టీ ట్యాక్స్ కట్టాలని చెప్పి అన్ని రకాల దాడులు చేస్తా ఉన్నారు. పైగా హిందూ మతాన్ని మేము పెంచి పోషిస్తున్నాం, ఈయన ఐకాన్ మనం అడుగుతున్నాం. ఈ దేశంలో దాదాపు 85% మంది హిందువులు ఉన్నారు. ఈ హిందువుల పైన మీరు ఏమైనా ప్రేమ ఉంటే మరి మీరు ఎందుకు హిందువుల పైన పన్నులు వేస్తా ఉన్నారు? పెట్రోల్ ఛార్జీలు, డీజిల్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, అదేవిధంగా జిఎస్టీలు, మరోవైపున సెస్ ఛార్జీలు, అన్ని రకాల భారాలు ఎవరు కడతా ఉన్నారు? ఈ పేద వర్గాలే కదా. దాదాపు ఈ దేశంలో 67% మంది సంపద సృష్టిస్తున్నటువంటి 67% మంది పేదల సంపదే ఈరోజు భారత బడ్జెట్గా వస్తా ఉంటే వాళ్ళపైనే తిరిగి పన్ను వేసి వారి వెన్ను విడిచేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టు పార్టీలుగా పై పైన మాట్లాడుకుంటా వచ్చేటువంటి దానికంటే మనము గ్రాసులోకి వెళ్ళి ప్రజలు ఏ పద్ధతుల్లో దోపిడీ జరుగుతుందనేటువంటి అంశాన్ని మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. మన రాష్ట్రాలకు వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారేమి తక్కువ తినలేదు. ఆయన అధికారంలోకి రాకముందు ఆయన చాలా గట్టిగా చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే ఎన్ని 3 సిలిండర్లా ఇస్తామని చెప్పి 3 సిలిండర్లు అన్నాడు. బహుశా ఇచ్చినా లేదో సాంబ వాళ్ళ ఇంట్లో తెచ్చినాడో లేదో తీసుకున్నాడో కదా, ఏమి 3 సిలిండర్లు అన్నాడు. ఇంకా చాలా మందికి రాదు. తర్వాత ఆడవాళ్ళందరికీ ఊరికే బస్సులో పని ఉన్నా లేకపోయినా అటు ఇటు తిరిగి రాపని చెప్పి బస్సు అన్నాడు, ఉగాది అన్నాడు, సంక్రాంతి అన్నాడు. ఇప్పుడు మళ్ళా సంక్రాంతి వచ్చేసింది, దానికి లేకుండా పోయింది. రైతులకు రైతు భరోసా అన్నాడు ఈ సంవత్సరం, అన్నా వందనం అన్నాడు, నాయన ఇంధనం అని చెప్పి ఇంధనానికి సంబంధించి 99 రూపాయలకే కోట్లు ఇస్తాను తమ్ముడు అన్నాడు. అంటే చదువు చెప్పురా ముండా కొడక అని చెప్పి ఎవరన్నా అడిగితే బడి పెట్టమని చెప్తే ఆ బడిలో పిల్లలు చదువుకోవడానికి బడ్జెట్ కేటాయించంటే మీకు 99 రూపాయలకే కోట్లు ఇస్తున్నా తమ్ముడు అని చెప్పి ప్రచారం చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మన చంద్రబాబు నాయుడు గారు. ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు. బాగా చూడండి వీడియో, మన చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇట్లా మందు తాగమని ఎవరైనా మందు తాగితే చచ్చిపోతారని చెప్పి దాని మూలంగా లివర్ పాడవుతుందని చెప్పి ఆరోగ్యం పైన ప్రభావం పడుతుందని తిరిగి మళ్ళా 15,000 కోట్లు 20,000 కోట్లు తిరిగి మళ్ళా దానికి ఏంది ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అనేది దానికి పెట్టి మళ్ళా వైద్యానికి ఆ లెక్కే కేటాయించారు. వీడు వచ్చి లెక్క తీసి మళ్ళా పెట్టారు. ఏం చేస్తున్నారా మోపు జోబులు అంటే ఉలికిపోతున్నా ఎత్తుకుంటా అని చెప్పి మళ్ళా ఇట్లా పెట్టేటువంటి కొత్తలో ఆయనేమో తలమునకలైనాడు. మందుకు మాత్రం రేటు మళ్ళీ ఎంత నాకు తెలియదులే, బహుశా ఇది మన.